తెలంగాణ. జోహార్ నానా ముచ్చర్ల సత్యనారాయణ గారికి, జోహార్ అమరవీరులకు. కాకతీయ రాజులపై కరవాలం దూసిన సమ్మక్క సారమ్మల అమ్ముల పొది ఉన్నది,
అమ్ముల పొదిగున్నది, అమ్ముల పొదిగున్నది.
అరే ప్రజారాజ్య స్థాపనకై ప్రాణాలర్పించిన నాటికెరిల్లా రైతుల ఆయుధాలు ఉన్నవి,
ఆయుధాలు ఉన్నవి, ఆయుధాలు ఉన్నవి.
ఈ ప్రజారాజ్య స్థాపనే వీర తెలంగాణ చలో చలో ఉఠో ఉఠో సలాం సలాం చలో విజయ గీతి పాడుదాం, సలామంటూ సాగుదాం, అమరుల జయనాదమై తెలంగాణ నేలుదాం, అమరుల జయగానమై తెలంగాణ నేలుదాం, తెలంగాణ నేలుదాం, తెలంగాణ నేలుదాం. అటువంటి ఓరుగల్లు గడ్డ మీద ధిక్కార స్వరమై ఎగిసినటువంటి ఒక గొప్ప వ్యక్తి మా నాన్న ముచ్చర్ల సత్యనారాయణ గారు. ఇవాళ ఒక పాటను ఆవిష్కరించుకున్నాం, రెండు పాటల్ని. ఒకటి తమ్ముడు నర్సిరెడ్డి పాడింది, రెండు మాట్ల తిరుపతి రాసి పాడింది. ఈ రెండు పాటలు అద్భుతమైనటువంటి పాటలు, ఒకదానికొకటి పోలిక లేకుండానే అద్భుతంగా గానం చేసిండ్రు వాళ్ళు. వాళ్ళిద్దరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఆనాడే పంచాయతీ గురించి, గ్రామ స్వరాజ్యం ఎట్లుండాలి, గ్రామ పాలన ఎట్లుండాలి అని ఒక విజన్ తోటి ముందుకు సాగినటువంటి వ్యక్తి. కరడుగట్టినటువంటి తెలంగాణ వాదులు ఎవరంటే ఒక ముగ్గురు నలుగురు యాదికి వస్తారు నాకు. ఒకటి ముచ్చర్ల సత్యనారాయణ గారు, రెండు ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ గారు, ఇంకొకటి కామ్రేడ్ బండ్రు నరసింహులు గారు. సరే, గతంలో ఏది ఏమైనప్పటికీ కూడా కొంత సమైక్య పాలనకు కొంతకాలం అనుకూలంగా ఉన్న తర్వాత మాత్రం తెలంగాణ రావాలని అహర్నిశలు మొత్తం తెలంగాణ అంతా కూడా తిరిగినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వీళ్ళు యాదికొస్తారు నాకు తెలంగాణ అంటే ఎవరు ఏమిటి అనేటువంటి దానికి. నాయన బతికినంత కాలం అసలు ఆనాటి నుంచి చనిపోయేంత వరకు కూడా ఒక అద్భుతమైనటువంటి గొంతు. తను ఒక పత్రిక నడిపిండ్రు, రాసిండ్రు, పాడిండ్రు, నటించిండ్రు, మాట్లాడిండ్రు. ఇన్ని ఉన్నటువంటి వ్యక్తులు ఇంకెవరుంటారు? ఇటువంటి వ్యక్తుల్ని కదా ఇవాళ సన్మానించుకోవాల్సింది, గౌరవించుకోవాల్సింది. అది నిజంగా మనమందరమే కాదు, ప్రభుత్వాలు కూడా యాది పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో ఆనాడున్నటువంటి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ కోసం ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో తెలంగాణ ఉద్యమాన్ని అణచడానికి పెట్టినటువంటి కేసులు, అదే కేసులని తెలంగాణ రాష్ట్ర సాధించుకున్న తర్వాత కూడా పోయిన ప్రభుత్వం కొన అదే కేసులను ఈనాడున్నటువంటి ప్రభుత్వం కూడా కొనసాగిస్తున్నటువంటి తీరు బాధాకరం. అందుకనే నేను అన్నాను, పది మందిలో మీ పేరు మేము సన్మానించుకోదలుచుకున్నాం, గౌరవించుకోదలుచుకున్నామని అడిగినప్పుడు ఉద్యమకారులందరి మీదతో పాటు నాతో పాటు అందరి మీద కూడా కేసులు ఎత్తివేయండి, ఎత్తివేస్తామని ప్రకటించండి. అట్లయితే నేను అట్లా గౌరవించుకుంటే మీకు గౌరవంగా ఉంటుంది, అట్లా గౌరవించుకుంటే మాకు కూడా ఒక రకంగా బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అందుకనే అంతేకాదు, ఇవాళ అందరితో పాటు నేను కూడా అంటున్నాను, ముచ్చర్ల సత్యనారాయణ గారిని కూడా గౌరవించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అందుకనే ఏది ఏమైనా నారు గురించి మాట్లాడుకోవాలంటే చాలా విషయాలున్నాయి, చాలా మాటలున్నాయి, మాకు ఉన్నటువంటి అనుబంధం గురించి మాట్లాడుకోవచ్చు. అట్లా ఇవాళ చాలామంది తల్లిదండ్రులు ఇచ్చినటువంటి వారసత్వం అంటే ఆస్తులు అనుకుంటారు చాలామంది, కానీ రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మా తమ్ముడు, నాకు ఇష్టమైన తమ్ముడు పృథ్వీరాజ్. ఇవాళ చాలామంది అనుకుంటారు, అరే నువ్వేమిచ్చినవే నాకు, నువ్వేం చేసినావు నాకు అని మాట్లాడతారు. కానీ భూమి మీద పడేసినందుకే రుణపడి ఉండాలి పిల్లలు తల్లిదండ్రులకు, అంతే. ఏమి ఇయ్యాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళ రక్తమాంసాలను ఇచ్చిండ్రు. కానీ ఇవాళ ముచ్చర్ల సత్యనారాయణ గారి గురించి తను మరింతగా ఆకాశాన్ని ఎత్తే విధంగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తమ్ముడు తమ్ముడికి మరొకసారి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే నేను నాకు తమ్ముడు వరంగల్ సీన్ అంటే చాలా గౌరవం, చాలా బాగా రాస్తాడు, చాలా బాగా పాడతాడు. కాకపోతే అంతకుముందే ఈ మధ్య కాలంలో అమరుడైనటువంటి గణేష్ అన్న మీద కూడా రాసిండు, తమ్ముడు కిషన్జీ మీద కూడా రాసిండు. అయితే ఒక మాట అన్నాడు, ఏమనుకోవద్దు తమ్మి, నేనేమంటున్నంటే వాళ్ళ త్యాగం వెలగట్టలేనిది, వాళ్ళన్నీ వదులుకొని పోయి అమరులైనరు. వాళ్ళతో ఎవరికి ఎవరికి పోల్చ పోల్చాల్సినటువంటి అవసరం, ఎవరి పంథా వాళ్ళది, ఎవరి త్యాగం వాళ్ళది, ఎవరి పాత్ర వాళ్ళది. ఇవాళ సమాజం కోసం ఈ ఈ దేశం నాది, ఈ దేశం నాది, ఈ దేశంలో నేనున్నాను, ఈ దేశ ప్రజలు నా వాళ్ళు అని భావించినటువంటి వాళ్ళే నిజమైనటువంటి వా దేశభక్తులు, నిజమైనటువంటి వ్యక్తులుగా మనుషులుగా వాళ్ళు గుర్తించబడతారు సమాజంలో. అందుకని ఈ సమాజం నాదనుకొని ఈ సమాజంలో వాళ్ళంతా కూడా ఈ సమాజం మార్పు కోసం సాగినటువంటి వాళ్ళు. అందుకని వాళ్ళ త్యాగానికి వెల కట్టలేము. అందుకని ఎవరి పంథా వాళ్ళది, ఎవరితోటి ఎవరు పోల్చాల్సినటువంటి అవసరం లేదని నా భావన. అందుకని ఏది ఏమైనప్పటికీ కూడా ముచ్చర్ల సత్యనారాయణ గారికి మరొక్కసారి వినమ్రంగా వినమ్రంగా అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య తరఫున విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాను. విప్లవ జోహార్లు అని ఎందుకంటున్నానంటే ముచ్చర్ల సత్యనారాయణ గారి రచనలో విప్లవాత్మకమైనటువంటి మార్పు కలిగినటువంటి పాటలు మాటలు ఉన్నాయి. ఒక ధిక్కార స్వరం ఎవరికి వస్తుంది అంత ధిక్కార స్వరం? మామూలు విషయం కాదు అసలు. అటువంటి ధిక్కార స్వరాన్ని మన ముందుంచినటువంటి ముచ్చర్ల సత్యనారాయణ గారికి, ఆ ధిక్కార స్వరాన్ని మరింతగా ముందుకు తీసుకుపోతున్నటువంటి ఆ కుటుంబం అందరికీ కూడా, కుటుంబం అందరితో పాటు ప్రత్యేకంగా నా తమ్ముడు తమ్మి ఏడున్నావు అలగాడు, తమ్ముడు అలగాడు, అస్సలే తమ్ముడు అలగాడు, కొట్లాడతాడు అంతే, కొట్లాటనే. అందుకనే నాయన మనం చూసినాం పాటల ఆయన భుజం మీద ఒక బిడ్డను ఎత్తుకొని, ఒక బిడ్డను చేతులు పట్టుకొని అమ్మ పక్కన నడవడం, అది కూడా అంటే వ్యవసాయం పట్ల మక్కువ. ఇవాళ రైతే రాజు, ఈ దేశానికి రైతే రాజు, అట్లనే ఈ దేశ మూలవాసులు ఆదివాసీలు, ఇవన్నీ విషయాల్ని కలగలిసినటువంటి వ్యక్తి ముచ్చర్ల సత్యనారాయణ గారు. వాస్తవంగా అట్లాంటి ముచ్చర్ల సత్యనారాయణ గారు సాదాసీదా మనిషి. నిజంగా ఆయన అంటే ఆయన ఒక అహంభావం లేదు, ఆయనకు అహంకారం లేదు, ఆయన దరిదాపుల్లో కూడా రాదు అహంకారం అనేటువంటిది. అట్లనే నేను ఇంత గొప్ప వ్యక్తిని అనేటువంటిది కూడా ప్రదర్శించే తత్వం లేదు ఆయనలో. ప్రతి ఒక్కరిని నన్నైతే నోరారా తల్లి అని పిలిచేటోడు. తల్లి కనబడతలేవు, తల్లి రావు, తల్లి బుక్కడంత బువ్వ తినిపోవచ్చు కదా, ఇవి మాటలు. నిజంగా ఆయన నోరారా పిలుస్తుంటే మనకు కడుపు నిండుగా అనిపిస్తుంది. అటువంటి మొత్తం అంటే ఆ గొంతు వచ్చింది తమ్మునికి, నాయన లెక్క గొంతొచ్చింది తమ్మునికి. నాయన లెక్క సాదా సీదా జీవితాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఇంకా పునికి పుచ్చుకోవాల్సిన అవసరం ఉంటుందని తమ్మునికి నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికీ కొంచెం మారిండు, ఇంకా డీక్లాసిఫై కావాలి, ఇంకా కావాలి, అట్లా కావాలని తమ్ముని కోరుతున్నా. ఎందుకు అట్లా చూస్తున్నావు? ఒప్పుకోవాలి అందు అది. అందుకని తనకు ఒక జీవిత సహచరి, ఒక మంచి అమ్మాయి ఆ కుటుంబంలోకి వచ్చింది, చందన. నాకు ఇష్టం చందన అంటే. తల్లి నువ్వు ఆ కుటుంబంలోకి వచ్చినందుకు నువ్వు నిజంగా అదృష్టవంతురాలివి, ముచ్చర్ల కుటుంబంలోకి వచ్చినందుకు. అందుకని ముచ్చర్ల ముచ్చర్ల అంటే ఎట్లొచ్చిందో పేరు అనేది అందరు చెప్పిండ్రు ఇక్కడ, సారీ అందరు చెప్పిండ్రు, నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా చాలా చాలా విషయాలు అందరూ కూడా మాట్లాడినరు, ఇంకా సీతక్క గారు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే నాన్న చనిపోయినప్పుడు అమర్ మిత్ర పేరుతోటి రెండు పాటలు రాసిండు. ఆ పాటల్లోది ఒక పల్లవి మాత్రమే, సమయం లేదు గనక ఒక పల్లవి మాత్రం నేను పాడి వినిపిస్తాను.